కథ చెప్పవాని నేను ఎంత కనక మండల వేళ శివ రామ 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 రావణ రామన్న రాఘవ రామో రామ. పూర్వకాలం నాడు ఇంటి ఇంటి పూజల మీద లేని పప్పుల గడప గడప పూజలు కలగల్ల శావలమ్మ. మరి పూర్వకాలం నాడు ఏనాడు త్రియేట మార్గానికి వెళ్ళిపోయిండు పరమేశ్వరుడు. త్రియాట మార్గానికంటే వెళ్ళిపోయిన శంకరుడు ఆడి మీద తీసుకొని వచ్చుండు. పంచాయతీల పార్వతమ్మ వేడుకుంటూ వెదుకుంది, కలియేడు మేడ నింపుకున్నది. ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు దాయక దగ్గర ఇరవై ఒక రోజు వచ్చారమ్మా. ఇరవై ఒక్క నాడు ఒకవేళ పిల్లల పేరు మీద పుణ్యం చేసింది, పుణ్యం చేసింది, జోలపాట లాలిపాటలు వాడింది. రేణుకాదేవంట పేరు కూడా పెట్టింది రామ రామ. రేణుకాదేవంట పేరు పెట్టినారే. రేణుకాదేవంట పేరు పెట్టి పార్వతమ్మ కుర్రపాలు అయ్యవంటే గౌరంగా కాబట్టి బెండపాలు అంటే వివరంగా పెంచబట్టినమ్మో. దయగల్ల పార్వతమ్మ దక్షుడు కన్న బిడ్డ పార్వతి పార్వతమ్మ. అమ్మవారు పార్వతమ్మ కన్న బిడ్డని కింద కాలు ఒకవేళ కింద కాలు వెళ్తే మట్టి అంటే చెప్పి అమ్మవారు పట్టినమ్ము. ఆ పార్వతమ్మ పెంచి పెద్ద ఏమంటే పార్వతమ్మ. మరి ఆ ప్రకారంగా ఎండ్ల పాలు పోసి వివరంగా ఏనాడు పెంచినది. మరి ఒక రోజు రెండు రోజులు ఐదేళ్ల బాల అయింది ఎల్లమ్మ దేవి. చదువు శాస్త్రం విద్య వినోదాలు హరికథ పురాణములు నేర్చినది. తల్లి గర్భం నుండి ధర్ము తేడెవడు వెళ్ళిపోయిన నాడు వెంట రాదు. లక్షాధికారైన లవణవన్నమే కాని మేలు బంగారము మృంగబోడు. మితమార్చి చేసి ఫిర్రవి ఉన్న కాని బృందబెట్ట సొమ్ము బృందబోదు. అమ్మవారు ఎల్లమ్మ చదువు శాస్త్రం నీరవట్టిరా దేవి ఎల్లమ్మ. హరికథ పురములను తల్లి నచ్చినది. ఆలోక శాస్త్రం భూలోక శాస్త్రం అమలు విద్యలు చేసినాదే. అమ్మవారి ఎల్లమ్మ విద్యా వినోదాలు తల్లి నేర్చుతున్నదమ్మో. ఆ తల్లి ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ.
ఎంతసేపు తీయాలి? మొత్తం తీయాలా?
మరి ఆ ప్రకారంగా ఏనాడు ఎల్లమ్మ నేర్చిన తర్వాత ఒకనాడు సమయకాలమందున అటువంటి తనతోటి పిల్లలు ఏమన్నారంట, తనతోటి పిల్లలందరూ ఏమన్నారు, ఒకవేళ ఆటలు వెళ్ళిపోవడం అక్కలార పాటలు వెళ్ళిపోవడం అన్నారు. ఎవరి అమ్మ నాన్నతో అమ్మ నాన్నలతో సెలవు తీసుకొని అమ్మవారి ఎల్లమ్మ తల్లిదండ్రులతో సెలవు తీసుకొని ఉద్యానగా వనమేమరా ఉద్యానగా తగదింతో ఆడవే ఉద్యానగా వనమేమి వాళ్ళైనా వచ్చినా బంగారుగా బామలేమో బామలైనా ఇక వచ్చినారా గున్న గున్న తగదింతో ఆడవే ఓహో గున్న గున్నగా మామిడోలే గున్న గున్నగా మామిడోలే గున్న మామిడి సన్నమ్మ. ఇక బామలు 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 కొమటూరి గొంతులు బాబల వారి బంతులు బలిజవారి శేలలమ్మ అమ్మలారా. సబ్బండ జాతి వాళ్ళు ఉద్యానవనం వచ్చిరేమో ఏమో. వింటారు అక్కల్లారా వింటారు చెల్లెల్లారా మీరు చెల్లెల్లారా. అక్క ఉద్యానవనం వచ్చినాము, ఈ వనాన్ని చూడబోతే ఏమనిపిస్తుంది అక్క? ఏ ఎగరబుద్ధి అవుతుంది అక్కలహారా. ఏ రాజు పెట్టినాడో వైకుంఠ ఈ మల్లె మల్లె పోదో వైకుంఠ ఈ మల్లె తోటానమ్మో వైకుంఠ. అమ్మ అచ్చ మల్లెలు కొన్ని నిచ్చే మల్లెలు కొన్ని బొడ్డు మల్లెలు కొన్ని బోసంగి మల్లెలమ్మ. ఓ అక్క, ఓ అమ్మో ఓ అమ్మో ఓ అమ్మో, ఈ పువ్వులు ఎంత బాగున్నాయమ్మా.
రోకల మంట పువ్వే.
ఏయ్ ఇది ఎప్పుడు ఇట్లనే మాట్లాడుతారు, ఉంటేనే ఈ చక్క పోదు రోడ్డు ఇది. దీనికి రోకల బండ పువ్వు ఉంటుందా?
రోకల మంట పువ్వు అంటే గునువు గనువు ఉంటది.
ఓ నా నా పువ్వు పేరు ఏం పేరు అంటే నారంజ పువ్వు, నారింజ పువ్వు.
చెప్పు.
ఏయ్ ఓ చెల్లె, నీ పువ్వు పేరు ఏం పేరే? ఏ ముద్దబంత పువ్వా? అక్కలారా, ఈ తీరని రుద్రాక్ష మేరు గోరంతలు అన్నేరు పూలు గన్నేరు పూలు ఎన్నో ఉన్నాయి. బంగారు బల్లెముల బతుకమ్మలు వేసుకున్నారట. బతుకమ్మలాడాల చెల్లె చెల్లెలా, ఏ బతుకమ్మలాడాల చెల్లె ఓ చెల్లెలా, బతుకమ్మలాడాలి అని చెప్పి ఒకవేళ మాత్రమైనా అయ్యో రామ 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 ఉయ్యాలో, శ్రీరామ రామ ఉయ్యాలో, భూమి మీద శారడు ఉయ్యాలో, బండారు వేసి ఉయ్యాలో, భూదేవి రాపద ఉయ్యాలో, బుగ్గలేరని ఉయ్యాలో, అమ్మ జగతిలో నాపద ఉయ్యాలో, జల్లు చరణి ఉయ్యాలో, పోత పోతలను ఉయ్యాలో, మూడి పొట్ట లింగ ఉయ్యాలో, శివశివనింద ఉయ్యాలో, శివుడానింద ఉయ్యాలో, అమ్మ గంగని కుసరణ ఉయ్యాలో, గడియాగదమ్మ ఉయ్యాలో, అమ్మ గంగని కుసరణ ఉయ్యాలో, గడియాగదమ్మ ఉయ్యాలో.
తీరుదారా వీడియో. ఏ
మరి ఆ ప్రకారంగా ఇక బతుకమ్మలాడి చెల్లె ఓ అక్కలారా, బతుకమ్మలాడినాక ఏం చేద్దాం? బతుకమ్మలాడినాక
పాకాలు.
పారటి గంగలో వస్తే పాప కష్టాలు దూరమైతున్నాయా అని చెప్పి ఒకవేళ మాత్రమైన వారి కోమటారు గొంతులు బాబున వారి భక్తులు బల్య వారి సేడలందరూ కలిసి గంగల గర్భానికి వచ్చిరమ్మా. గంగల గర్భానికి వచ్చి బతుకమ్మలు వదులురు గంగల. శ్రీలక్ష్మి నీమేమలే ఓ గౌరమ్మ చిత్రమై దోచుమమ్మ, గౌరమ్మ చిత్రమై దోచుమమ్మ, గౌరమ్మ. శ్రీలక్ష్మి నీవేమలో గౌరమ్మ చిత్రమై దోచుమమ్మ, గౌరమ్మ చిత్రమై దోచుమమ్మ, గౌరమ్మ. అమ్మ ఏమేమి భూమపునే గౌరమ్మ, ఏమేమి గాయపును గౌరమ్మ, ఏమేమి గాయపును గౌరమ్మ. దొంగతో దొరియందున గౌరమ్మ, మందితో భయమందున గౌరమ్మ, మందితో భయమందునా గంగురమ్మ. ఓ గౌరమ్మ పోయిరా గంగమ్మ గౌరమ్మని చెప్పి గంగలాటువంటి బతుకమ్మలో తీరట. గంగాల బతుకమ్మలో తర్వాత పెళ్ళైన వాళ్ళు మరి ఆ గౌరమ్మ తీసుకొని గంట పుస్తకాలలో పెడుతున్నారు. పెళ్లి కాని రేణుక ఎల్లమ్మకు చెంపలకు గంధమంట పెట్టినారు అమ్మలారా, గంధమంట పెట్టినారు అమ్మలారా. పెళ్లి కాని తల్లికమ్మ రేణుకమ్మకు గంధమంట పెట్టినారు అక్కలైనా. ఓ అక్కలారా, నేను నాకేమో గంధం పెట్టి రమ్మా, మీ మెడ లోపల ఉన్నది ఏమిటని అడిగింది. కోమటోరి వారి గొంతులు, బాబని వారి బంతులు, బల్జవారి చేటలు ఏమన్నారమ్మా, నువ్వు ధనానికి ధనవంతురాలివి, గుణానికి గుణవంతురాలివి, మిద్దలు మేడలు ఎన్నో ఉండొచ్చు, కానీ నువ్వు అష్టాన కంకణం కట్టలేదమ్మా, నుష్ట భాషింగము కట్టలేదమ్మా, ఏలువట్టి బోధులుగా లేదు, కాళ్ళు దొక్కి కళ్యాణం ఆడలేదు ఎల్లమ్మా, పచ్చడి వంద్రుడు వెయ్యలేదు, నిత్య తోరణాలు కట్టలేదు, బట్టలు చదవలేదు, బ్రాహ్మణులు పొగడలేదు, సున్నాయి సుంకులల్లా బాజా భజంత్రులల్లా నీకు లగ్గమల్లా ఇక లేదు తల్లి, ఓ తల్లి ఇక రేణుకమ్మ. పచ్చడి వంద్రుడు వెయ్యలేదు, నిత్య తోరణాలు కట్టలేదు, బట్టలు చదవలేదు, బ్రాహ్మణులు పొగడలేదునమ్మా, నీకు వస్త్రాల కంకణం కట్టలేదు, మత్స్య భాషికంగా కట్టలేదు, మిద్దెలు ఉండవచ్చు, నీకు బిడ్డ మేడలు ఉండవచ్చు, కానీ గుణానికి గుణవంతురాలు, ధనానికి ధనవంతురాలు, కానీ ఎల్లమ్మ నీకు లగ్గము లేదు ఎల్లమ్మో. ఆ మాట విన్నది ఎల్లమ్మ గుండెకు విలువను ఎదజల్ల ఉండ ఉన్నదమ్మో. తల్లి కలకల కన్నీరునమ్మ ఎల్లమ్మో, కన్నీరు పెట్టినది గారేనుక. ఓ తల్లి పార్వతమ్మ పార్వతమ్మో, ఏ పూజ చేసి నీవు గన్నమమ్మా. ఓ నాన్న శంకరుడా శంకరుడో, ఏ సేవ చేసి నీవు గంటివయ్యా. నేను మైసాకి వాళ్ళల్లా నేను లేపుదే పూజ మీద మన్ను అయ్యా దుమ్ము అయ్యా.
నా రాత మీద మన్నువయ్యా మన్నువయ్యో. అమ్మవారు రేణుకమ్మ దేవి ఎల్లమ్మ తల్లి నిలబాడి ఓలబోతే ఎల్లమ్మ తల్లి నిన్ను జింగులానాయి నాయమ్మ. కూసోని ఓలబోతే ఎమ్మలారో జింగు జింగు నారాయణాయి నాయమ్మ. నల్లని వల్ల తల్లి తెల్లని గుడ్లల్లా కలకల ఎల్లమ్మ దేవి కన్నీరు పెట్టే. నేను ఏమి ఏదు ఎందు భగవంతుడు ముంగడు చూడబోతనమ్మా బాయి గతి ఉంది, వెనక చూడబోతనమ్మా భగవంతుడా నాకు చెరువు గతి ఉన్నదమ్మా ఉన్నదమ్మా. అమ్మా పుట్టంగా పురుడు నాకు నాకు లేదమ్మా. నన్ను కన్న నా తల్లి పర్వతమ్మో నీవు ఏ పూజ చేసి నీవు అన్నమమ్మో, నువ్వు ఏ సేవ చేసి నీవు అన్నమమ్మా. నేను అర్ధగంట నేను వచ్చి నాయమ్మో ఉసినాయన బ్రహ్మదేవా బ్రహ్మదేవా చిన్ననాయన విష్ణుదేవా విష్ణుదేవా ఏమి రాత రాసినవరా బ్రహ్మదేవా. గోడుగోడు రేణుకమ్మ రేణుకమ్మ
రేణుకమ్మ రేణుకమ్మ
గోడవయ్యబట్టే భగవంతుడా.
భగవంతుడా
ఇల్లుకు ఇల్లు తల్లి ఇది ఉన్నది, చెట్టుకు చెట్టు వల్ల అది ఉన్నదమ్మా.
ఉన్నదమ్మా,
పక్షులకు దీవు ఉంది ఇది ఉన్నదమ్మా.
దేవున్నదమ్మా,
నాకు దీవు లేదు తల్లి అమ్మలారా.
అమ్మలారా.
బాయిని మొయ్యవచ్చు మొయ్యవచ్చునమ్మా, ఒక చెరువును మొయ్యవచ్చు మొయ్యవచ్చునమ్మా. ఈ నరం లేని నాలికే నాలికేనమ్మో, నువ్వు నాన్న తీర్ల అనబట్టే అనబట్టినమ్మా. ఒకనాడు పెళ్ళి అని ముచ్చటమ్మా, అమ్మా నాతోటి అలబాయే అలబాయ తల్లి. అమ్మా నాకన్నా చిన్నవాళ్ళ లగమాయనా, నాకన్నా పెద్దవాళ్ళ లగమాయనమ్మో. కలకల ఎల్లమ్మ దేవి.
ఎల్లమ్మ. చెట్టుకు చెట్టు దీవున్నది, ఇల్లుకు ఇల్లు దీవున్నది, గుడ్డకు గుడ్డ దీవున్నది అమ్మా. అందరికి దీవు ఉంది కానీ నాకు దీవు లేకపాయే అమ్మలా. నాకన్నా చిన్న వాళ్ళ లగ్గాలైనాయి, నాకన్నా పెద్ద వాళ్ళ లగ్గమైంది, నా లగ్గం కాలేదే అమ్మా. మోకాన కొంగు పెట్టి ఎల్లమ్మ కల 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 కన్న కన్నీరు పెట్టినాదే ఎల్లమ్మ. మరి ఎంతసేపు చెప్పినా నా పెళ్లి కాలేదు, నా తల్లిదండ్రుల దగ్గర వెళ్ళిపోతానని ఆటలకు వచ్చిన ఎల్లమ్మ పాటలకు వచ్చింది ఎల్లమ్మ. ఆడికెళ్ళి రేణుక ఎల్లమ్మ తల్లిదండ్రుల మాలుకొచ్చింది. ఆ తల్లిదండ్రుల మాలుకొచ్చింది రేణుకాదేవి. రేణుకా ఎల్లమ్మ తల్లిదండ్రుల వారు.